హాయ్, నేను మీ doctor GBK Chaitanyarao, sinus doctor. ఈరోజు నేను రెసిస్టెంట్ sinusitis అనే ఒక ఇబ్బందికరమైన సమస్య గురించి మాట్లాడబోతున్నాను. ఇది పేషెంట్లకే కాదు, ఈఎన్టీ డాక్టర్లు కూడా ఇది ట్రీట్ చేయడానికి చాలా ఛాలెంజింగ్గా ఫీల్ అవుతారు. ఈ రెసిస్టెంట్ sinusitis అనే దాంట్లో పేషెంట్ sinusitis సమస్య కోసం చాలా యాంటీబయాటిక్స్ వాడుంటారు ఆల్రెడీ. ముక్కులో saline sprays, steroid nasal sprays multiple times వాడుంటారు already. అప్పటికి కూడా వాళ్ళకి వాళ్ళ sinusitis symptoms నుంచి ఉపశమనం అనేది రాదు. కొంతమంది ఈ పేషెంట్లు ముక్కు sinus సర్జరీ చేయించుకుంటారు కూడా, కానీ వారికి అప్పటికి కూడా వారి ముక్కు sinus symptoms నుంచి పూర్తిగా ఉపశమనం అనేది రాదు. అసలు ఈ రెసిస్టెంట్ sinus అంటే ఏంటి, దీని కారణాలు ఏంటి, ఈ పేషెంట్లో వాళ్ళు అనుభవించే సిమ్టమ్స్ ఏంటి, వారిని మేము ఎలా డయాగ్నోస్ చేస్తాం, ఎలా ట్రీట్ చేస్తాం, వీటన్నిటి గురించి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో ఈ రెసిస్టెంట్ sinusitis symptoms మిగతా అన్ని sinusitis symptoms లానే ఉంటాయి. పేషెంట్కి ముక్కు దిబ్బడ, తల బరువు, మొహమంతా బరువుగా ఉన్నట్టు, వాసన, తర్వాత టేస్ట్ ఇవి రెండు తగ్గడం, ముక్కు వెనకాల నుంచి గొంతులోకి తెమడలాగా జారడం, గొంతు ఇరిటేషన్ రావడం, దగ్గు రావడం, మాట్లాడితే గొంతు సరి చేసుకోవాల్సిన అవసరం రావడం, నిద్రపోవడానికి ఇబ్బంది పడడం, ఇలాంటి రకరకాల సమస్యలు ఈ రెసిస్టెంట్ సైనసైటిస్తో ఇబ్బంది పడే పేషెంట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ రెసిస్టెంట్ సైనసైటిస్కి కారణాలు ఏంటి? మొదటి కామన్ కారణం ఎలర్జీ. పేషెంట్లకు ఎవరికైతే ఎలర్జీ ఉంటుందో వాళ్ళు ఆ పడని వస్తువులు పీల్చినప్పుడు వాళ్ళకి వెంటనే ముక్కులో చర్మం వాయడం, ముక్కు ఎక్కువ మోతాదులో సెక్రిషన్స్ తయారు చేయడం, ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉంటాయి. ఇవి జరగడం మూలాన sinus సమస్య అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ ఎలర్జీ సమస్య మనం క్యూర్ చేసేంత వరకు, మనం ట్రీట్ చేసేంత వరకు పేషెంట్స్కి ఈ sinusitis నుంచి ఉపశమనం అనేది రాదు. రెండవ కామన్ కారణం బయోఫిల్మ్స్ ఫామ్ కావడం. ఈ బయోఫిల్మ్స్లో ఏం జరుగుతుందంటే ఒక బ్యాక్టీరియాకి ఇంకో బ్యాక్టీరియాకి మధ్యలో ఒక పటిష్టమైన బాండ్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా మిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఒకదానికి ఒకదానికి మధ్యలో ఇలా స్ట్రాంగ్ బాండ్స్ ఫామ్ అయ్యి ఇవి మన ముక్కు sinus చర్మం మీదంతా ఏర్పడుతుంది. ఈ స్ట్రాంగ్ బాండ్స్ ఉన్న బయోఫిల్మ్స్ ఫామ్ అయినప్పుడు పేషెంట్లు ఎన్ని రకాల యాంటీబయాటిక్లు వాడినా, ఈ నేసల్ రిన్సెస్ కానీ నేసల్ స్ప్రేస్ వాడినా కూడా వాళ్లకు వాళ్ళ sinus infection నుంచి ఉపశమనం అనేది రాదు. అలానే కొంతమంది పేషెంట్లలో ఈ ముక్కు దూలం వంకర, ముక్కులో కాయలు సైజుల్లో బాగా పెరగడం, వీటి మూలాన సైనస్లు కొన్ని ద్వారాలకి అవి అడ్డుపడడం, sinus డ్రైనేజ్ పాత్వేస్కి అవి అడ్డుపడడం, ఇవి జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు కూడా మనం ఎన్ని మందులు వేసుకున్నా కూడా ఆ ఫిజికల్ అబ్స్ట్రక్షన్స్ మనం తీసేంత వరకు ఈ సమస్య అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే ఇంకొంతమంది పేషెంట్లలో వారి శరీరంలో ఇమ్యూనిటీయే తక్కువగా ఉంటుంది. ఈ పేషెంట్లు ఏమవుతుందంటే మన బాడీలో నార్మల్గానే బ్యాక్టీరియా, ఫంగస్ అనేది మన ఇమ్యూనిటీ ఆ బ్యాక్టీరియాని, ఫంగస్ని మల్టిప్లై కాకుండా, ఎక్కువ కాకుండా ఎప్పుడు వాటిని చెక్లో పెడతాయి. ఎప్పుడైతే మన బాడీ ఇమ్యూనిటీ తగ్గుతుందో ఈ బ్యాక్టీరియా, ఈ ఫంగస్ అనేది ఎక్కువగా మన బాడీలో గ్రో కావడం మొదలవుతాయి. అలా జరిగినప్పుడు కూడా ఈ రెసిస్టెంట్ సైనసైటిస్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలానే కొంతమంది పేషెంట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎప్పుడైతే వస్తాయో వాళ్ళ ముక్కు సైనస్ల్లో అవి కూడా మెడిసిన్స్కి రెస్పాండ్ కావడం జరగదు. సో ఈ రెసిస్టెంట్ సైనసైటిస్ తోటి మా దగ్గరికి పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తాం? మొదటిగా ఎలర్జీ టెస్ట్లో ఆ పేషెంట్కి ఏమన్నా వస్తువులు పడని ఉంటే గనక ఆ పేషెంట్కి ఆ వస్తువులకి పూర్తిగా దూరంగా ఉండమని సజెస్ట్ చేస్తాం. అలానే ఎలర్జీకి సంబంధించిన మందులు, యాంటీ హిస్టమిన్స్, నాసల్ స్ప్రేస్ ఇలాంటివి రెగ్యులర్ వాడకానికి వాళ్ళకి సజెస్ట్ చేస్తూ ఉంటాం. అలానే మేము ఈ పస్ ఏదైతే ముక్కు నుంచి చీమ ఏదైతే వచ్చిందో దాన్ని కల్చర్ సెన్సిటివిటీకి పంపించినప్పుడు ఆ చీములో ఏ బ్యాక్టీరియా పెరుగుతుంది, దాని మీద ఏ యాంటీబయాటిక్ పనిచేస్తుంది అనేది మనకి రిపోర్ట్లో క్లియర్గా వస్తుంది. సో ఆ పేషెంట్లకి ఆ స్పెసిఫిక్ యాంటీబయాటిక్స్ కొన్నిసార్లు 3 నుంచి 4 నెలల వరకు రెగ్యులర్గా ప్రిస్క్రైబ్ చేస్తాం. ఎవరికైతే పేషెంట్లు ఫిజికల్ అబ్స్ట్రక్షన్స్ అంటే ఈ ముక్కు దూలం వంకర, ముక్కులో కాయలు సైజులు పెరగడం ఇలాంటి సమస్యలు ఉంటాయో, లేదంటే ఎవరికైతే పేషెంట్లకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయో వాళ్ళకి క్లియర్గా మేము sinus సర్జరీ చేయించుకోమని సజెస్ట్ చేస్తాం. అలానే ఎవరైతే పేషెంట్లు ఈ బ్లడ్ టెస్ట్లో వారికి తక్కువ ఇమ్యూనిటీ ఉంది అని మనకి తెలుతుందో వాళ్ళకి ఇమ్యూనాలజిస్ట్ అనే స్పెషలిస్ట్తో కన్సల్టేషన్ ఏర్పాటు చేస్తాం. వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడానికి ఆ ఇమ్యూనాలజిస్ట్ సహాయపడతారు. వాళ్ళ ఇమ్యూనిటీ పెరిగే కొద్దీ వాళ్ళు ఆ ఇన్ఫెక్షన్స్తో నార్మల్గా న్యాచురల్గా ఫైట్ చేసే శక్తి వాళ్ళకి పెరుగుతుంది. అలానే ఈ రెసిస్టెన్స్ సైనసైటిస్తో బాధపడే అందరి పేషెంట్లకి మేము కొన్ని కామన్గా చెప్తాం. ఇవేంటంటే వాళ్ళు ఏమన్నా బయట డస్టీ ఎన్వైరన్మెంట్లోకి వెళ్తుంటే కనుక ఎప్పుడు మాస్క్ వేసుకొని వెళ్ళమని చెప్తాం. అలానే వాళ్ళకి స్మోకింగ్ చేసే అలవాటు ఉంటే అది పూర్తిగా ఆపేయమని చెప్తాం. అదే కాకుండా చుట్టుపక్కల ఎవరన్నా స్మోక్ చేస్తున్నా కూడా వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉంటాం. అలానే ఈ రెసిస్టెంట్ సైనసైటిస్తో ఇబ్బంది పడే పేషెంట్లకి నీళ్లు అనేది సరైన మోతాదులో తీసుకోమని సజెస్ట్ చేస్తుంటాం. ముక్కు సైనస్లో తేమ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సరైన మోతాదులో ఈ నీళ్లు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే ఈ పేషెంట్లు డస్టీ ఎన్వైరన్మెంట్లో కానీ ఈ కన్స్ట్రక్షన్ వర్క్ జరిగే ఆ ఏరియాస్లో కానీ వెళ్తే కనుక ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళ ముక్కుల్ని నేసల్ వాష్ కానీ నేసల్ రిన్స్ తోటి కడుక్కోమని చెప్తూ ఉంటాం. సో ఈ రెసిస్టెంట్ సైనసైటిస్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. Thank you so much and నమస్తే.